తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఇక AP liquor scam case climax కు చేరినట్టే కనిపిస్తోంది. ఇవాళ రెండోసారి సిట్ అధికారుల ముందు విచారణకు హాజరయ్యారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. మరి మిథున్ రెడ్డికి సిట్ వేసిన ప్రశ్నలు ఏంటి? మిథున్ రెడ్డి ఆన్సర్స్ ఎలా ఉన్నాయి? బ్రేకింగ్ లో చూద్దాం. లిక్కర్ స్కామ్ కేసులో కొనసాగుతుంది మిథున్ రెడ్డి విచారణ. సుమారు 6 గంటలుగా మిథున్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు సిట్ అధికారులు. లిక్కర్ స్కామ్ లో మిథున్ పాత్రపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. కేసీరెడ్డి రాజశేఖర్ తో సంబంధాలపై ఆరా తీస్తున్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పనపై విచారిస్తున్నారు సిట్ అధికారులు. వైసీపీ హయాంలో ఏర్పాటైన సంస్థలపై పలు ప్రశ్నలు వేస్తున్నారు. రెండోసారి సిట్ ముందుకు హాజరయ్యారు మిథున్ రెడ్డి. ఇవాళే ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే 300 పేజీలతో ఛార్జ్షీట్ సిద్ధం చేశారు సిట్ అధికారులు. ఇటు లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డిది కీలక పాత్ర అంటోంది సిట్. లిక్కర్ అమ్మకాలను ఆన్లైన్ నుంచి మాన్యువల్ కి మార్చడం వెనుక మిథున్ రెడ్డి పాత్ర ఉంది అంటోంది. లిక్కర్ లావాదేవీలను మిథున్ రెడ్డి పూర్తిగా తన నియంత్రణలోకి తీసుకున్నట్టు ఆరోపిస్తుంది. సొంత బ్రాండ్స్ మార్కెట్లోకి ప్రవేశపెట్టి వసూళ్ల నెట్వర్క్ లో మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు అంటోంది సిట్. అలాగే షెల్ కంపెనీల ద్వారా డబ్బు మళ్లించడమే కాకుండా పాలసీ రూపకల్పనను తెర వెనక ఉండి నడిపించినట్టు చెప్తోంది. ముడుపులు ఇచ్చిన కంపెనీలకే మద్యం సరఫరా అనుమతులు ఇచ్చారంటోంది సిట్. ఇక మిథున్ రెడ్డి మాత్రం ముమ్మాటికి ఇది రాజకీయ కక్షలో భాగమే అంటున్నారు. ఇలాంటి కేసులు ఎక్కువ కాలం నిలబడవంటున్నారు. తాత్కాలికంగా రాక్షస ఆనందం పొందుతున్నారంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు మిథున్ రెడ్డి. ఎలాంటి కేసులనైనా ధైర్యంగా ఎదుర్కొంటానంటున్నారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, మరి AP liquor scam case climax కి చేరింది అనుకోవచ్చా? మిథున్ రెడ్డి మాత్రం ఇది ప్రభుత్వ కక్ష అంటున్నారు. కక్షపూరితంగా నాపై ఇలాంటివే కేసులు పెడుతున్నారంటున్నారు. మరోవైపు సిట్ అధికారులు కూడా అంతే స్ట్రాంగ్ గా చెప్తున్నారు. ఇదంతటికీ లిక్కర్ స్కామ్ కీలక సూత్రధారి ఎవరు అంటే మిథున్ రెడ్డి అని చెప్తున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లిక్కర్ స్కామ్కు సంబంధించి చాలా కీలకమైనటువంటి ఆరోపణలు ఇటు మిథున్ రెడ్డి పైన గత కొంతకాలంగా వస్తున్నాయి. అందులో భాగంగానే సిట్టు మిథున్ రెడ్డికి వరుసగా నోటీసులు జారీ చేస్తోంది విచారణకు హాజరు కావాలంటూ. మరోవైపు లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో లిక్కర్ పాలసీ రూపకల్పన నుంచి అది ఇంప్లిమెంట్ జరిగి లిక్కర్ కంపెనీల ద్వారా ఆర్డర్స్ తీసుకోవడం నుంచి ఆర్డర్స్ తర్వాత వారి నుంచి ముడుపులు వసూలు చేయడం వరకు కూడా మొత్తం క్రియాశీలకంగా కీలకంగా మిథున్ రెడ్డి వ్యవహరించారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అలాగే ఈ లిక్కర్ ద్వారా వచ్చినటువంటి ఏవైతే కొన్ని వసూళ్లు ఉన్నాయో లిక్కర్ కంపెనీల నుంచి ఆ వసూలు మొత్తాన్ని కూడా ఎన్నికల కోసం వినియోగించారు, వాటిని షెల్ కంపెనీల ద్వారా మళ్లించారనేది మరొక ఆరోపణ. ఈ ఆరోపణల నేపథ్యంలోనే ఆయనకు సంబంధించినటువంటి పాత్ర పైన సిట్టు లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ప్రస్తుతం ఆయన A4గా ఉన్నారు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో ఇటు రాజకేశ్ రెడ్డితో కలిసి మిథున్ రెడ్డి ఇటు లిక్కర్ కంపెనీ లిక్కర్కి సంబంధించినటువంటి ఆర్డర్ తీసుకోవడం, సప్లై చేయడం, ఓఎఫ్ఎస్ ద్వారా అంటే ఆర్డర్ ఫర్ సప్లై ద్వారా కూడా మొత్తం తెరవనుకుని నడిపించారు, లిక్కర్ ధరను నిర్ణయించారు, నియంత్రించారు అనేది ప్రధానంగా మిథున్ రెడ్డిపై ఉన్నటువంటి ఆరోపణలు. ఈ ఆరోపణల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కీలకమైనటువంటి ఆధారాలను సేకరించి ఆయన విచారణ హాజరు కావాలంటూ కూడా వరుసగా నోటీసులు జారీ చేస్తున్నారు. ఒకవైపు ఆయన విచారణకు హాజరవుతూనే ముందస్తు బెయిల్ మంజూరు చేయాలి, అరెస్ట్ నుంచి ఉపశమనం కల్పించాలంటూ కూడా సుప్రీంకోర్టుని, ఏపీ హైకోర్టుని ఆశ్రయిస్తూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అక్కడ ఉపశమనం లభించకపోవడంతో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మిథున్ రెడ్డి తప్పనిసరి పరిస్థితుల్లో ప్రస్తుతం సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం సిట్ కార్యాలయంలో విచారణ కొనసాగుతూనే ఉంది. విచారణ తరువాత మిథున్ రెడ్డి అరెస్టుకి సంబంధించి స్పష్టమైనటువంటి ప్రకటన చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మొత్తం నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నట్టుగా చెప్పాలి. సుప్రీంకోర్టు, హైకోర్టులో బెయిల్ పిటిషన్లు డిస్మిస్ కావడం, మరోవైపు ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అరెస్ట్ వారెంట్ దాఖలు చేయడం, మరోవైపు లుకౌట్ సర్క్యులర్ జారీ చేయడం, మొత్తం వరుస నాటకీయ పరిణామాల నడుమన నేరుగా మిథున్ రెడ్డి తాను స్వయంగా విచారణకు వస్తాను, సిట్ కార్యాలయానికి వస్తానంటూ చెప్పి సమాచారం ఇవ్వడంతో నిన్న ఢిల్లీలో నోటీసులు ఇచ్చారు మిథున్ రెడ్డికి. నేరుగా ఆయన ఈరోజు ఉదయం 12 గంటలకి ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం సిట్ కార్యాలయంలో విచారణ అయితే జరుగుతోంది. అయితే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి మరొక 2 రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఛార్జ్షీట్ ఒకవైపు దాఖలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తారు, మరోవైపు మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది. అరెస్ట్ చేస్తారా లేకపోతే విచారించిన తర్వాత సిట్ అధికారులు ఏం నిర్ణయం తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
Right, thanks for the updates Vasanth.
తెలుగువారి number 1 choice Telugu matrimony.